పట్టా వేసుకొని అంటున్నాం, మాకు ఇల్లు లేదు. 20 సంవత్సరాలు పెళ్ళై, మా అత్తగారికి 40 సంవత్సరాలు పెళ్ళై, కానీ ఇప్పటివరకు అత్త కోడలికి ఇల్లే లేదు. మాకు చాలా కష్టం, పిల్లగాళ్ళు మేము చాలా బాధపడుతున్నాం. పేదవాళ్ళు మేము, ఏ ఒక్క చెంటు పొలం కూడా లేదు మాకు. ఏది ప్రభుత్వం మాకు ఏ అండా లేదు అసలు.
ఇల్లు వచ్చిన కడుపు నిండా లేని వాళ్ళు
అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, జాబు చేసిన వాళ్ళకి ఇల్లు ఇచ్చారు.
ఇల్లు ఉన్న వాళ్ళకి 4-5 గదులు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు. మాకు అసలు సెంటు భూమి లేదు, ఉండటానికి లేదు, రేకుల షెడ్డి.
ఇల్లు కట్టి ఇల్లు ఉన్నోళ్ళకి కుక్కలారు వేసి పడేశారు ఇల్లు. లేనోళ్ళకి తీరా ఇల్లు.
వాళ్ళ డాబాలు టంగు టంగును మోగిన డాబాలు. తడికలు బొక్కలు వచ్చి కుక్కలు నక్కలు దూరి ఆ పువ్వే వీళ్ళు తింటున్నారు. ఆ పువ్వే వీళ్ళు తింటున్నారు. ఆ కుక్కలు తిన్న పువ్వులే.
కనీసం మాకు
4 సంవత్సరాలు అద్దె కరెంటు కోసం
మీ
జెండాలు పట్టుకోవాలి, అందరూ పట్టుకుంటారా జెండాలు? అందరూ పట్టుకుంటారా? ఆ ముసలాడు పట్టుకుంటాడా? ఆ ముసలిని పట్టుకుంటుందా? ఈ ముసలి జెండా పట్టుకుని ఎంత లెక్క తిరిగిద్ది? ఆ గేరెక్కి పడిపోద్ది. ఎంతసేపు తిరుగుతారు వాళ్ళు అమ్మటి?
ఏమొక 70 సంవత్సరాలు ఇది ఇంతవరకే.
ఎంతసేపు వాళ్ళు జెండాలు పట్టుకుని తిరుగుతారు?
ఎన్ని సంవత్సరాలు
ఇల్లు పడిపోయి 5-6 సంవత్సరాలు అవుతుంది. కుక్కలు తిన్న పోకూడదు తిన్నారు వాళ్ళు. కుక్కలు తిన్న పోకూడదు తిన్నారు, ఎలుకలు తిన్న పోదిన్నారు.
మా పెళ్ళ ఇప్పుడు దాకా మాకు ఇల్లే రాలే. నిన్న కాక మన పెళ్ళి అయిన వాళ్ళకి ఇల్లు ఇచ్చారు. మరి అట్టిచ్చారు? ఆయన జెండా పట్టుకుంటేనే ఇల్లు ఇస్తారంట, రాత్రి ఈడంట. పని పోయిన వాళ్ళు కూడా మీకు ఇల్లు వచ్చిద్దని చెప్పి మా చేత పని మానిపించి కాగితాలు పెట్టించిండు. మరి మా ఇల్లు ఎట్టుందో వాళ్ళకి తెలుసుగా. రేకులు కట్టుకొని ఉన్న ఇద్దరు పసి పిల్లగాలు మాకు. పిల్లగాలు చలికాలు వస్తే రోగాలే, దగ్గులు జలుబులు, అసలు చలికి ఉండలేక ఎండకు ఉండలేక వాన తడిసి ఎట్ట పడితే అట్టు ఉంటున్నాం మేము.
యువతలోడు ఎట్టపోతే ఏంటి?
ఎట్టపోతే ఏంది?
వాళ్ళు ఏసీ గదుల్లో పడుకుంటున్నారుగా, ఆ జాలు.
పేదోడి కడుపున పుట్టు.
వాళ్ళు అట్టనే తాటికల కొంపల్లో ఉన్నాం. వచ్చి మేము 20 సంవత్సరాలు అవుతుంది. మా ఐదుగురు పిల్లగాళ్ళకి ఏమి ఇల్లు వాకిలి ఇలా దేశానికి ఒకళ్ళు ఉన్నాం మేము. ఇల్లు లేక వాకిలి లేక రాత్రి గాలి దుమ్ము వచ్చి పడిపోయింది. కుక్కలు తింటే నక్కలు, పిల్లులు వచ్చండి, ఎలుకలు. మాకు ఇల్లు లేక వాకిలి లేక దేశానికి ఒకళ్ళు అయ్యారు మా పిల్లలు. మాకేదేం సాయం చేయాలి ఈ ఊరు వచ్చాక. మాకు ఇల్లు రాకపోతే బట్టి గారి ఇంటి ముంగల పురుగుల మందు తీసుకొని ఉంటాం. ఆ పనైనా చేస్తాం మేము అందరం.
అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది పేదలు ఉన్నారు. పేదోళ్ళందరికీ రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మేము ఇళ్ళు ఇస్తామని చెప్పారు. దాంట్లో మొదటి వరుసలో వికలాంగులకు ఇస్తాం, ఆ తర్వాత భర్త లేని ఒంటరి మహిళలకు ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత రేకుల షెడ్లలో ఉంటున్న వాళ్ళకి ఇస్తామన్నారు, అద్దెళ్లలో ఉండే వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇట్లా ఏ ఆధారం లేని పేదలకి, భూమి లేని వాళ్ళకి మేము ముందు ఇల్లు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు ఆచరణలో ఏం జరుగుతుంది? ఆచరణలో ఏం జరుగుతూ ఉందంటే ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇందిరమ్మ కమిటీ పేరుతో ఎవరైతే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇల్లు కేటాయిస్తూ ఉన్నారు. ఇక్కడ రాజకీయాలు కూడా చూడట్లేదు. రెండోది, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తా ఉన్నారో వాళ్ళకి 5 ఎకరాల పొలం ఉన్నా 10 ఎకరాల పొలం ఉన్నా వాస్తవంగా నిబంధనలు వాళ్ళకి నిబంధనల ప్రకారం జాబ్ ఉంటే ఇల్లు ఇవ్వకూడదు, కానీ వాళ్ళ కుటుంబాల్లో జాబ్ చేసే వాళ్ళకి కూడా ఇల్లు ఇస్తున్నారు. ఆగండి తల్లి, మీరు ఆగండి.
తర్వాత మాట్లాడదాము.
వాళ్ళ కుటుంబంలో జాబ్ చేసే వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు. 5 ఎకరాల పొలం పైన ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తా ఉన్నారు. పక్కా ఇల్లుండి డబుల్ బెడ్రూమ్ గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇల్లు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళకి ఇల్లు ఇస్తా ఉన్నారు. ఇట్లా నిబంధనలకు విరుద్ధంగా కేటాయించి ఇక పేదోడికి మళ్ళీ ఇల్లు రావాలంటే మళ్ళీ ప్రభుత్వం మారాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి గత 10 సంవత్సరాల్లో ఇల్లు రాని పేదోళ్ళందరూ ఇప్పటికైనా మనకి ఇల్లు వస్తుందని చెప్పేసి ఆశగా ఎదురు చూశారు. కానీ పేదోళ్ళకి ఇవ్వకోకుండా పక్కా ఇల్లున్న వాళ్ళకి అవి ఎట్లా ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇల్లు వచ్చినాయి. కాబట్టి దీన్ని నిరసిస్తూ ఈరోజు cpm పార్టీ ఆధ్వర్యంలో మన గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు మనం ధర్నా చేస్తా ఉన్నాం. మనం ఈరోజు గతంలో తహసీల్దార్ కార్యాలయం మీద ఆందోళన చేశాం. తహసీల్దార్ గారు మనకు ఒక హామీ ఇచ్చారు, మీ ఊళ్ళో ఎవరైనా అర్హత లేని వాళ్ళకి అర్హులను మాత్రం ఎంపిక చేయడంలో మాత్రం గ్రామ సభల ద్వారా లేదు.
పెట్టాము. ఇక తర్వాత గ్రామ సభలో అయింది.
ఈ రోజుకైనా సరే పలానా వాళ్ళకి ఇల్లు వచ్చింది అనేటువంటి విషయాన్ని గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులో ఏమైనా పెట్టారా?
అలాంటిది ఏం లేదు.
ఈ రోజు కూడా పెట్టలేదు.
మన దగ్గరికి లిస్ట్ ఏం రాలేదండి.
అసలు ఇక్కడే కాదు, ఈ మన
వెరిఫికేషన్ ఆఫీసర్ వస్తారు మనకి. ఇప్పుడు ప్రతి విలేజ్ కి ఒక వెరిఫికేషన్ ఆఫీసర్ అలాట్ చేస్తారు.
అవును మేడం, కానీ మిమ్మల్ని పెట్టుకుని వాళ్ళు ఇల్లు అబ్జెక్షన్ పెట్టారు
కాదన్నా వినండి, మమ్మల్ని పెట్టుకుని కాదు, మేము వెళ్ళి వెరిఫికేషన్ ఇల్లు వెరిఫై చేసింది
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి, తర్వాత మాట్లాడండి.
పెట్టినా మేడం చెప్పేది నండి, మీతోటి వాళ్ళు
అలాంటిది ఏం లేదు. ప్రతి విలేజ్ కి
వెంకటేశ్వర గారు మాట్లాడినా ఆగండి.
అర్హత కార్డు తీసుకున్నారు కాబట్టి మిమ్మల్ని ఎక్కువ అడగడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు వెరిఫికేషన్ ఆఫీసర్ ఎవరు మేడం మనకి?
ఎందుకంటే మనకి ఎంఈఓ గారు,
ఎంఈఓ గారు.
ప్రభాకర్ గారు.
Okay okay.
Prabhakar గారు. ఎందుకంటే వాళ్ళు ప్రతి విలేజ్ కి ఒక వెరిఫికేషన్ ఆఫీసర్ని అలాట్ చేస్తారు. వాళ్ళు వెళ్ళడం, వాళ్ళకి ఇచ్చిన లిస్ట్ లో ఉన్న నేమ్స్ వరకు వాళ్ళు వెరిఫై చేసుకున్నారు.
వీళ్ళు ఇక్కడ ఇప్పుడు కమిటీ వాళ్ళు పంపిస్తే
మనకు అప్పచెప్పింది ఏం లేదు. మా బాధ్యత కేవలం L1, L2, L3లో తయారు చేయడం వరకు మాకు అప్పచెప్పారు.
అంతే
ఇప్పుడు అసలు L1 వాళ్ళు మీరైనా సెలెక్ట్ చేయలేదు కదా మేడం.
మీరు L1 మీరు మేడం
చేయలేదంటున్నారు మేడం గారు, చేయలేదు.
అసలు లేదు, L1 ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళంతా L1 లో ఉన్న వాళ్ళే
మేడం మూడు లిస్టులు మీరు తయారు చేశారంటున్నారు. మూడు లిస్టుల్లో మీరే తయారు చేశారు కదా L1
అక్కడ వరకు మాకు అప్పచెప్పారు.
కంపల్సరిగా అంతే అంతే, మీరు తయారు చేసింది కాదు.
వాళ్ళు తయారు చేసి అప్పుడు చెప్పారు మీకు, అంతే కదా? మరి మీరు రిఫర్ చేయరా కలెక్టర్ గారు? మేము తయారు చేయలేదు, వాళ్ళందరికీ వాళ్ళే తయారు చేసి మాకు ఇచ్చారని ఎందుకు చెప్పలేదు మీరు?
అమరయ్య గారు.